నమస్తే, welcome to MN news. చిన్న వయసులోనే కళలపై ఆసక్తి పెంచుకొని తన ఊహల ప్రపంచాన్ని బొమ్మల రూపకంగా చూపిస్తూ ఏ బొమ్మ అయినా ఇట్లనే గీయగల సత్తా చాటుకున్న కందుకూరి సాయి చరణ్ తేజ్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆయన జీవితం ఎలా మొదలైంది తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే, నా పేరు కందుకూరి సాయి చరణ్ తేజ్. మా అమ్మ నాన్నల పేరు కందుకూరి రాజు మరియు కందుకూరి శ్రీమతి. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. బైపీసీ స్టూడెంట్, వరంగల్లో ఉంటాను.
సాయి చరణ్ తేజ్ గారు, మీరు చూస్తే ఇప్పుడే చిన్నగా కనబడతాను, చిన్న పిల్లలాగా ఉన్నావు. ఇంకా నువ్వు చిన్నప్పుడే స్టార్ట్ చేసినావు అంటున్నావు. అసలు ఎప్పుడు స్టార్ట్ చేసినావు డ్రాయింగ్? ఎప్పుడు మొదలు పెట్టినావు?
నేను ఎల్కేజీలో నుంచి డ్రాయింగ్ చేయడం మొదలుపెట్టాను. నేను సొంతంగా డ్రాయింగ్ చేయడం పుస్తకంలో నుంచి చూసి నేర్చుకున్నాను. నాకు కొత్త ఆలోచనలు వచ్చి అప్పటి నుంచి డ్రాయింగ్ చేయడం మొదలుపెట్టాను.
నీకు వచ్చిన ఆలోచనలతోనే డ్రాయింగ్ చేయడం మొదలు పెట్టావా? ఎక్కడైనా నేర్చుకున్నావా?
నాకు వచ్చిన ఆలోచన నుంచి.
నీకు డ్రాయింగ్ ఎవరు నేర్పిల్లో, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు?
నాకు మా అమ్మగారు హెల్ప్ చేశారు డ్రాయింగ్లో. చిన్నప్పుడు నాకు హోంవర్క్లో ఇచ్చేవారు డ్రాయింగ్, కలర్లు మరియు డ్రాయింగ్ చేయమని ఇచ్చేవారు స్కూల్ హోంవర్క్లో.
నేను
అప్పుడు మా మమ్మీ నాకు సాయం చేసేది. అందులో ఎలా వేయాలో చాలా స్పష్టంగా నేర్పించేది. అలా ప్రాక్టీస్ చేసి చేసి ఇప్పుడు నేను పర్ఫెక్ట్ అయ్యాను.
ఏ విధమైన డ్రైవింగ్ చేస్తారు? దేని మీద మీ కాన్సన్ట్రేషన్ చేస్తారు?
డ్రాయింగ్
ఏవి ఎక్కువ ఇష్టపడతారు?
నేను ఎక్కువగా సినిమా హీరోలది, హీరోయిన్లది మరియు పొలిటీషియన్లది, క్రికెటర్లది గీయడానికి ఇష్టపడతాను. అంతేకాకుండా నేను ఎలాంటి డ్రాయింగ్ అయినా వేయగలుగుతాను, ఎవరి డ్రాయింగ్ అయినా వేయగలుగుతాను.
మీకు డ్రైవింగ్ చేయడానికి ప్రేరణ ఎక్కడి నుండి స్టార్ట్ అయింది?
ఇప్పుడు చూసే సినిమాలలోని, కార్టూన్లలోని మరియు పుస్తకం బొమ్మల్లోని నాకు చిత్రాలు ప్రేరణ ఇస్తాయి. నాకు మా కుటుంబ వ్యక్తులు కూడా సపోర్ట్ చేస్తారు.
మరి నువ్వు ఏ వయసులో డ్రైవింగ్ స్టార్ట్ చేసినావు? ఏ బొమ్మ చేసినావు?
మొదటిసారి ఇది గీసాను, కలరింగ్లో ఆయిల్ ప్యాస్టల్తో వేసాను.
ఈ ఏ వయసులో ఉన్నప్పుడు స్టార్ట్ చేసావు ఇది?
ఇది నేను 6వ తరగతిలో ఉన్నప్పుడు డ్రా చేశాను.
ఆరో తరగతిలో ఉన్నప్పుడు ఫస్ట్ ఇది తీసావు. దీని తర్వాత ఇక మిగతావన్నీ తీసుకుంటూ వెళ్ళావు అనమాట. ఇప్పటి వరకు నీకు నచ్చిన డ్రాయింగ్ ఏది?
ఇప్పటివరకు నేను గీసిన డ్రాయింగ్లో శ్రీకృష్ణుని డ్రాయింగ్ అంటే నాకు చాలా ఇష్టం. అందులో అతని కళ్ళు, అతని అందం మరియు అతని రూపం మనల్ని ఆకర్షణింపజేస్తాయి. ఇందులో ఈ లుక్స్.
అది ఇదేనా?
అవును, ఇదే.
ఇదేనా నువ్వు ఫస్ట్ నీకు ఇష్టమైన డ్రాయింగ్?
అవును,
శ్రీకృష్ణుని తీసావా?
ఇది నేను అమ్మదలుచుకుంటున్నాను.
బాగుంది.
నాకు ఎవరైనా సహకరించాలనుకుంటే ముందుకొచ్చి దీన్ని కొనగలరు.
ఇది అమ్మడానికి పెట్టావా? ఇంకా నువ్వు ఎలాంటి బొమ్మలు గీయగలవు? ఏ విధమైన బొమ్మ గీయడానికి సిద్ధంగా ఉన్నావా? ఎట్లాంటి ఏ బొమ్మ ఇచ్చినా నువ్వు గీయగలుగుతావా?
మీరు నాకు వాట్సాప్లో కానీ లేదా ఏదైనా సోషల్ వెబ్సైట్ ద్వారా ఫోటోలు పంపిస్తే నేను ఈజీగా గీయగలుగుతాను. కాకపోతే నాకు కాస్త ఖర్చుగా ఉంటుంది. మీరు ఆర్థికంగా ముందుకు వస్తే మీకు ఎలాంటి డ్రాయింగ్ అయినా ఇస్తాను.
ఒక బొమ్మ గీయాలంటే నీకు ఎంత ఎంత ఖర్చు అవుతుంది?
నాకు పేపర్లకి మరియు పెన్సిళ్ళకి కొంత ఖర్చు అయితే అవుతుంది.
మీరు ఇప్పటి వరకు ఎన్ని బొమ్మలు వేసిండ్రు?
ఇప్పటికి వరకు నేను చాలా వందల పైన బొమ్మలు గీసాను. ఎక్కువగా నేను పాపులర్ అయింది ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్లో నుంచి మా కాలనీ వ్యక్తులందరికీ నేను ఆర్టిస్ట్ అని తెలియజేశాను.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ప్రతి బొమ్మను ఇన్స్టాగ్రామ్లో పెట్టావా?
ప్రతిదీ అప్లోడ్ చేస్తాను.
అంటే అప్పుడు పబ్లిక్ చూసి నిన్ను గుర్తించారు. అప్పుడు ఒక ఆర్టిస్ట్గా గుర్తించబడ్డావు.
చూసి
అవన్నీ బొమ్మలు ఏవి?
అవును, ఇక్కడే ఉన్నాయి ఇవన్నీ.
అవన్నీ ఇవేనా? ఇవన్నీ నువ్వు సొంతంగా తీసిన బొమ్మలు.
అవును.
ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎలాంటి బొమ్మలు చేద్దాం అనుకుంటున్నావు?
నేను సమాజానికి ఉపయోగపడేటట్టు ఏ డ్రాయింగ్ అయినా గీయగలనని కోరుకుంటున్నాను. నేను భవిష్యత్తులో నా సొంత ఆర్ట్ ఎగ్జిబిషన్ పెడదాం అనుకుంటున్నాను. నాకు ప్రభుత్వం కానీ ప్రజలు కానీ నాకు సహకరిస్తే భారతదేశం పట్ల నేను పోటీలలో పాల్గొని భారతదేశానికి మంచి పేరు తెస్తానని M1 channel ద్వారా తెలియజేస్తున్నాను.
చూశారుగా, చిన్న వయసు నుండి ఎల్కేజీనే స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఇన్ని బొమ్మలు, వందల కొద్ది బొమ్మలు వేసి ఎవరు ఏ రకంగా కావాలంటే వాళ్ళ ఫోటోను చూసి సేమ్ యాజ్గా బొమ్మలు వేసేంత సత్తా సాధించిండు కందుకూరి సాయి చరణ్ తేజ్. చిన్న వయసు నుండే ఇలాంటి ప్రోగ్రాలు చేయడం తెలంగాణకే గర్వకారణం. ప్రభుత్వం కానీ ఈ కళాకార డిపార్ట్మెంట్ కానీ వారికి సహాయాలు అందజేస్తే మరింత ముందుకు పోతాడని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు. ఇలాంటి వారిని గుర్తించి మనం భారతదేశం తరఫున పార్టిసిపేట్ చేయించాలని కోరుకుంటూ అమరేందర్.